Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయినా తీసుకోవచ్చు, లేదంటే నైట్ ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు ఇలా స్పెషల్గా చేసి తీసుకున్నారంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనమైతే ఒక చిన్న బౌల్లోకి రాత్రి ఉడికించగా మిగిలిన అన్నంనైనా తీసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఉడికించిన అన్నంతోనైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ఒక పది పదిహేను బచ్చలి కూర ఆకులని తొడిమలేమీ లేకుండా కేవలం లీవ్స్ని మాత్రమే తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి కారంకి తగ్గట్టుగా వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని వేసి అంతా ఒకసారి గ్రైండ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని దీనిలోకి ఒక హాఫ్ పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం కర్రీలోకి ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తామో ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ పప్పులు బాగా ఫ్రై అయ్యాయంటే ఈ రెసిపీకి టేస్ట్ బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ వేడి వేడిగా ఉన్నప్పుడే ఒక పది కరివేపాకు రెబ్బల్ని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని, కొద్దిగా పసుపు, క్యారెట్ తరుగు, పావు టేబుల్ స్పూన్ డ్రై కొబ్బరి పౌడర్ని వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. వీటితో పాటు టేస్ట్కి సరిపడా ఉప్పుని, గ్రైండ్ చేసుకున్న బచ్చలి కూర పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మొత్తంగా ఉడికిన తర్వాత దీని నుంచి కాస్త ఆయిల్ తేలుతుంది కదా ఫ్రెండ్స్, ఆ టైంలో మరొక పావు టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసి ఇంకాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాంటి ప్యాన్స్లో చేసేటప్పుడు అడుగు పడుతుంది అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అలా అడుగు పట్టకుండా ఉండాలంటే లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూనే అప్పుడప్పుడు కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పొడి పొడిగా ఉన్న రైస్ని వేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇంకా గ్రీన్ చిల్లీస్ని ఒక మూడు వరకే యాడ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని మాత్రమే వేసేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఎండుమిర్చి వేయాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా క్యారెట్ తరుగును వేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వేయటం వల్ల చూడడానికి బాగుంటుంది. మొత్తం ఒకేసారి వేసినట్లయితే క్యారెట్ తరుగు ఫ్రై అయిన తర్వాత కనిపించకుండా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే మరి చివర్లో ఒకసారి వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలపకుండా మూడు నిమిషాల వరకు మూత తీయకుండా ఫ్రై చేసామంటే అన్నం బాగా వేడెక్కుతుంది ఫ్రెండ్స్. ఇలా వేడివేడిగా ఉన్నది తీసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే వేడిగా తిన్నట్లుగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అంతా కలిపేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇలా వేడివేడిగా తీసుకున్నారంటే కడుపుకి చాలా హాయిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. వీటితో పాటు ఒక రెండు క్యారెట్ ముక్కలు, ఒక రెండు కీరదోస ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని తీసుకున్నారంటే మన బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్గా కంప్లీట్ అయిపోతుంది. ఇలా కనుక చేసి తీసుకున్నామంటే స్టమక్కి కూడా హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్. స్టమక్ వెయిట్ లాస్గా ఉండాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న ఏ కర్రీ లీవ్స్తోనైనా ఈ రైస్ని అయితే ఈ పులిహోర రైస్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు ఎవరైనా ఎక్కువగా ఆకుకూరలు తినని వాళ్ళకి ఈ విధంగా చేసి ఇచ్చారంటే భలే ఇష్టంగా తింటారు. నచ్చితే ట్రై చేయండి friends. Thank you for watching.